హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది మొన్నటి వీడియో కంటిన్యూషన్ బ్లాగ్ అండి. ఇంకా నేనైతే నిన్న అండ్ మొన్న వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు కదా, మళ్ళీ 3 డేస్ అవుతుంది కదండి. ఇంకా డైలీ పెడదాం పెడదాం అనుకుంటున్నా, ఎక్కడండి అసలు ఏదో ఒక పని, ఏదో ఒక హడావుడి, ఏదో ఒక బిజీ అండి. వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. సారీ అండి, కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. అంటే నా వీడియో చూసే వాళ్ళందరికీ ఇంకా ప్లీజ్ అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి. ఇంకా మొన్నటి వీడియో కంటిన్యూషన్ అని చెప్పాను కదండి. ఇంకా నేను మొన్న పల్లీలు అండ్ బెండకాయ కర్రీ అని చెప్పాను కదా. ఇంకో పక్కనైతే పులిహోర అండి. ఈ మధ్యలో మా పాప ఏమన్నా అంటుంటే మమ్మీ పులిహోర రైస్, పులిహోర రైస్ అని చాలా సతాయిస్తుంది. ఇంకా నేనైతే పులిహోర రైస్ ఎక్కువ సార్లు అయితే ఏం చేయలేదు, ఎక్కువనైతే నేను లెమన్ రైస్ చేస్తానండి. ఇంకా పాప అయితే లెమన్ రైస్ ఎక్కువ తినదండి. ఇంకా లెమన్ రైస్ లెమన్ రైస్ అంటే ఇంకా సారీ అండి, పులిహోర రైస్ పులిహోర రైస్ అంటే ఇంకా పులిహోరకైతే అక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. చింతపండునైతే నానబెట్టాను, లేవడమేనండి పులిహోర రైస్కి అయితే. ఇంకా ఇదే ఫస్ట్ టైం అండి, ఇంతకు ముందుకు 1 or 2 times చేశాను, అంత ఐడియా అయితే లేదు. ఈసారి అయితే ఇంకా కొంచెం ప్రాసెస్ అయితే మా వదినతో కనుక్కున్నానండి. మా వదిన చాలా బాగా చేస్తుంది పులిహోర రైస్. తనని కనుక్కొని అయితే పులిహోర రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చెప్పాలంటే పులిహోర రైస్ చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఒక రైస్ గురించి చెప్పుకుంటే ఇంకో కర్రీ చూపిస్తున్నాను కదండి మీకైతే. ఇక్కడ బెండకాయ పల్లీలు అయితే ఇంకా అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఎండింగ్ అయితే వచ్చేసిందండి. ఇంకా ఒకసారి ఫైనల్ టచ్ చూపిద్దామని అయితే ఫైనల్ టచ్ చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంక ఇక్కడనైతే పులిహోర చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువైంది కదా, ఇదే ఫస్ట్ టైం కదా. చెప్పాలంటే చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. బట్ కాకపోతే కొంచెం సాల్ట్ తక్కువైందండి, నాకు ఐడియా అనేది రాలేదు. ఏదైనా ఒకసారి చేస్తేనే కదండి నెక్స్ట్ టైం అవగాహన వచ్చేది. ఏదైనా ఫస్ట్ ఫస్ట్ సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఇదే కాదు, ఏదైనా ట్రై చేయాలండి. ట్రై చేస్తే రాందంటూ ఏది ఉండదు కదా, ఏదైనా చేస్తే కష్టపడితే రాంది అంటూ ఏది ఉండదు కదా. అక్కడైతే పులిహోరకైతే నేనైతే రైస్ ప్రిపేర్ చేస్తున్నాను అక్కడ ప్లేట్లు వేసి. ఇంకా పులిహోరకి ప్రాసెస్ కొంచెం వేరు కదా, నేను ఏదో షార్ట్ కట్లోనే చేశాను. వదిన చెప్పింది పులిహోర రైస్ చేయాలంటే వైట్ రైస్లే ఇంత పసుపు అండ్ ఆయిల్ ఏమో చెప్పింది. కానీ ఇంకా మనం కొంచెమే కదండి ప్రిపేర్ చేసేది, పాపకే కదా అన్నట్టు నేనైతే వైట్ రైస్లే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వైట్ రైస్ అయితే ఆరబెడుతున్నానండి. చెప్పాలంటే పులిహోర చాలా బాగా వచ్చింది. చేస్తే రాందంటూ ఏది ఉండదండి, ఏదైనా వన్స్ చేయాల్సిందే. ఇంకా నేను ఈ మధ్యలో ఇందాకలా చెప్పాను కదా 3 డేస్ అవుతుందండి కొంచెం బిజీ అని. చెప్పాలంటే బిజీ పక్కన పెడితే నాకు వీడియోస్ చేయబుద్ధి కావట్లేదు అండ్ వీడియోస్ అప్లోడ్ చేయబుద్ధి కావట్లేదండి.
ఎందుకో నాకైతే యూట్యూబ్ అనేది ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోయింది చెప్పాలంటే. మేబీ అది ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఏదైనా కష్టపడాలి, కష్టపడితేనే కదండి. నేనైతే వీడియోస్ పెడుతున్నాను, బట్ ఏంటంటే వ్యూస్ అయితే ఎక్కువ రావట్లేదు లాంగ్ వీడియోస్కి. ఒక్కసారి వ్యూస్ వస్తే నా ఛానల్ మానిటైజ్ అవుతుంది అనేది నా ఆశ అండి. కానీ ఆ ఆశ అడి ఆశనే అయిపోతుందండి. చెప్పాలంటే ఆశ ఆశగానే, ఆశ అడి ఆశగానే మిగిలిపోతుంది. వ్యూస్ అయితే అసలు రావట్లేదండి లాంగ్ వీడియోస్కి ఎక్కువ. అందుకనేసి నాకు వీడియోస్ అయితే అప్లోడ్ చేయబుద్ధి కావట్లేదు, అండ్ వీడియోస్ పెట్టబుద్ధి కావట్లేదండి, వీడియోస్ తీయబుద్ధి కావట్లేదు. తీసిన వీడియోస్ చాలా ఉన్నాయి చెప్పాలంటే, కానీ వీడియోస్ నాకు అప్లోడ్ చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. తెలియని ఏదో ఒక చిన్న డిసప్పాయింట్, ఏదో తెలియని ఒక బాధ, ఎక్కడో ఒక బాధ, ఎందుకు ఇంత చేసిన వ్యూస్ అనేది రావట్లేదని. మేబీ నాది అత్యాశ అనుకోవచ్చు. ఎందుకంటే యూట్యూబ్లో 1 ఇయర్ లోపు తొందర సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, తొందర సక్సెస్ కాని వాళ్ళు కూడా ఉన్నారండి. చెప్పాలంటే పాపం చాలామంది 2 ఇయర్స్ 3 ఇయర్స్ నేను విన్నాను, ఆయన సక్సెస్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎలా చేస్తున్నారో అసలు చాలా గ్రేటు. మేబీ అదృష్టం మన అందు లేదని నేను అనుకుంటున్నాను. అంటే నా అందు నాకు ఏ అదృష్టం లేదని నేను అనుకుంటున్నానండి. నాకు అలాగే అనిపించింది. అంటే ఈ యూట్యూబ్లో అదృష్టం లేదని అయితే నేను అనుకుంటున్నాను. అంతే కదండి, మీరేమంటారు చెప్పండి. ఏదైనా చేసినాక కూడా సక్సెస్ అనేది దగ్గరికి రాకపోతే బాధనే అనిపిస్తుంది కదండి, చెప్పండి, అంతేనా కాదా? నాది అలాంటి ఫీలింగేనండి. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఇంకో 3 మంత్స్ 4 మంత్స్ అయితే 1 ఇయర్ అండి. ఈ 1 ఇయర్లో 1000 వ్యూస్కి అయితే 1000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యగలిగాను. కానీ మార్నింగ్ 4 అవర్స్ వాచ్ అవర్కి అయితే నేను మానిటైజన్ కాలేకపోయాను. సో నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. మేబీ నేను యూట్యూబ్లో అదృష్టవంతురాలిని కాదేమో, సక్సెస్ అనేది నా అందు లేదేమో, ఏదైనా లక్ అనేది ఉండాలి. యూట్యూబ్లో నాకు లక్ లేనట్టుంది, ఇంకా నేను అంతే అనుకుంటున్నాను. అందుకనేసి నాకు వీడియోస్ అయితే తీయబుద్ధి కావట్లేదు, తీసినా అప్లోడ్ చేయబుద్ధి కావట్లేదండి. ఎంత చేసినా ఎంత అని చూద్దాం ఏమవుతుందో. ఇంక ఇక్కడైతే ముగ్గు వచ్చిందండి, ముగ్గు లేదు అసలు, ముగ్గు అయిపోయిందండి. ముగ్గు అయిపోయేసరికి నేను అసలు ముగ్గు వేయట్లేదు. చాక్పీస్తోని అంతగానం అసలు వేయడానికి కూడా రావట్లేదు ఆ ముగ్గు అయితే. అందుకనేసి ఇంకా నేనైతే 1 వీక్ నుండి ముగ్గమ్మ కోసమే వెయిట్ చేస్తున్నా. ఫైనల్గా అయితే ముగ్గు అంటే వచ్చింది. చాలా బాగా మాట్లాడింది ముగ్గు అంటే. ఇంకా ముగ్గు అయితే తీసుకున్నాను. 100కి ఎన్నో అని చెప్పిందండి, అంత నాకైతే గుర్తులేదు. ముగ్గు అయితే తీసుకున్నాను. ఇంకా ఆంటీ అయితే అంది, రీల్స్ తీస్తావా అమ్మ నువ్వు అనేసి అంది. లేదంటే యూట్యూబ్ నేను అందుకే వీడియోకి తీసుకుంటున్నా అని చెప్పాను. అమ్మ తీసుకో తీసుకో అనేసి అయితే తను చాలా కోఆపరేట్ చేసింది. ఇంకా నాకైతే కేక్ తినాలనిపించి అయితే దగ్గర దగ్గరగా ఒక 2 మంత్స్ అవుతుందండి. ఎంత తినాలనిపించిందంటే అంత తినాలనిపిస్తుంది, కానీ తెచ్చుకోలేని ఇంట్రెస్ట్ ఒకటి, తినాలని ఒక ఇంట్రెస్ట్ కానీ తీసుకురావాలని ఆలోచన అయితే లేదు. ఫైనల్గానైతే ఇంకా మా హస్బెండ్తో మొన్న చెప్పాను, ప్లీజ్ నాకు కొంచెం కేక్ తీసుకొస్తారండి, కేక్ తినాలా, నాకైతే కేక్ తినాలనిపిస్తుందని తనకైతే చెప్పాను. పాపం తనైతే 3 పీసెస్ అయితే, ఒకటి బటర్ స్కాచ్ అండ్ పైనాపిల్, ఒకటి ఇది రసమలై కేక్ అయితే తీసుకొచ్చారండి. తీసుకురావడం వరకే కానీ ఏం తినలేదండి, పిల్లలే ఎక్కువ తిన్నారు. నేను జస్ట్ టేస్ట్ మాత్రమే చూసాను. నాది అలాగనే ఉంటుందండి. నాకు ఏంటిదంటే ఆశ చాలా ఎక్కువ. నాకైతే చెప్పాలంటే తినడం తక్కువ, తీసుకురావడం చాలా కావాలనే కోరిక అయితే ఎక్కువ, ఆశ ఎక్కువ అండి చెప్పాలంటే. మరి ఇంత ఆశ ఉంటే ఎలా చెప్పండి, అసలు ఉండద్దు కదా. ఆశ ఉన్నప్పుడు తినాలి కదా. నాది అట్లా కాదండి, చూస్తేనే కడుపు నిండిపోతుంది. తెమ్మనడం వరకేనండి, తెమ్మనగా తినడం చాలా తక్కువ. 3 పీసెస్ తెచ్చాను కదండి, అందులో ఒక్కటి కూడా నేను పర్ఫెక్ట్గా తినలేదు, జస్ట్ టేస్ట్ మాత్రమే చూసానండి. అలా ఉంటుంది మన కథ. ఇంకా దాని తర్వాతకైతే ఇంకా స్కూల్ డ్రెస్సెస్ అండి, పాప స్కూల్ డ్రెస్సెస్ అయితే పిండాలనేసి అయితే కింద పిండేస్తున్నానండి. స్కూల్ డ్రెస్సెస్కి మళ్ళీ వేసుకెళ్ళడానికి అయితే లేదు. మేబీ ఇది సాటర్డే బ్లాగ్ అండి. ఇంకా సాటర్డే రోజు బట్టలు పిండేస్తే సండే రెస్ట్ తీసుకోవచ్చు కదా అని ఇంకా సాటర్డే రోజు మాత్రమే నేను బట్టల ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటాను, అంటే స్కూల్ డ్రెస్సెస్ అండి. ఇంకా సండే ఎందుకంటే సండే ఆ రోజు పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఇంకా హడావుడి హడావుడి అయిపోతుంది కదండి, ఏం చేయలేము, చేయబుద్ధి కాదు. ఆ రోజు ఆ పని, మన ఇంటికి వాళ్ళు రావడము, ఇంకా మా అత్తయ్య వాళ్ళు రావడము, ఇంకా ఈ పని ఎక్కువ ఉంటుందండి. ఇంకా అట్లా అనేసి నేను సాటర్డేనే పిండేస్తాను. ఇక్కడ చూడండి, బట్టలు అయితే పిండేసిన తర్వాతకి ఇక్కడైతే క్లీన్ చేస్తున్నాను సెల్లార్లో కింద. చూడండి ఎన్ని బట్టలు ఎన్ని సాక్స్లో. దీని తర్వాతకైతే కంటిన్యూషన్ బ్లాగ్ వస్తుందండి. ఈ మధ్యన కంటిన్యూషన్ బ్లాగ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ పావురాలు చూడండి ఎలా ఆగమాగం చేస్తున్నాయో, మా ఇల్లు అయితే గందరగోళం చేస్తున్నాయి పావురాలు అయితే చెప్పాలంటే. అవి గూడు కట్టుకోవడానికి పాపం ఒక్కొక్కటి అయితే వాటిని ఏమంటారండి, కట్టెలను అయితే తీసుకొచ్చుకుంటున్నాయి. పాపం ఎక్కడ కట్టుకుంటున్నాయేమో కానీ ఆ గూడంతా మా ఇంట్లో సెల్లార్లో వేస్తున్నాయి. చూడండి ఎన్ని కట్టెలు అసలు అక్కడైతే. ఇంకా నేనైతే అంత సెల్లార్ క్లీన్ చేశాను. ఇక్కడ ముగ్గు అయితే ఎండబెట్టానండి, ఎందుకంటే ముగ్గు ఎంత ఎండితే అంత బాగుంటుంది. ఇంకా రేపటి వీడియోతో, కంటిన్యూషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.